ఈ అమ్మాయి తన పెళ్లి రోజున తన తల్లిదండ్రులకి దండం పెట్టుకుంటుంది. అప్పుడు అనుకోకుండా వాళ్ళ అమ్మ ఫోటో తన తలపై పడింది. అప్పుడు తనకి ఎప్పటి నుంచో చెవులు వినిపించవు. అది ఇప్పుడు ఆ ఫోటో పడడం వల్ల నార్మల్ అయింది. తను ఆ హ్యాపీ న్యూస్ని వాళ్ళ హస్బెండ్కి చెప్పాలని పరిగెత్తుతుంది. కానీ అప్పుడే తనకి అతని గదిలో నుంచి మాటలు వినిపించాయి. అక్కడ తన భర్త కాకుండా ఇంకో అమ్మాయి కూడా ఉంది. ఆమె షేర్లు తీసుకోవడానికి అతను తనని పెళ్లి చేసుకున్నాడని, తనంటే అసలు అతనికి ఇష్టం లేదని తెలుసుకుంది. ఈ మాటలు విని ఆ అమ్మాయి షాక్ అయిపోయింది. అనుకోకుండా తను ఏదో శబ్దం చేసింది. ఆ సౌండ్ విని అతను ఏమైందో అన్నట్లు నటిస్తూ బయటకు పరిగెత్తుతూ వచ్చాడు. అప్పుడు ఆమె తన భర్తతో ఉన్న ఇంకొక ఆమె తన ఫ్రెండ్ అని అసలు ఊహించనే లేదు. వాళ్ళు ఎప్పటి నుంచో తన్ని మోసం చేస్తున్నారు అని తెలుసుకుంది. తనను రక్షించుకోవాలని తను ఇంకా చెవిటిదానిలాగా నటిస్తూ పెళ్లిని నార్మల్గానే కొనసాగించింది. పెళ్లి జరిగేటప్పుడు ఆమెకు వినిపించదని వాళ్ళ అత్తగారు ఆమెను చాలా తిట్టింది. అందుకు తను టీ ఇస్తున్నప్పుడు ఆమె కావాలనే వాళ్ళ అత్తపై ఆ టీని పారబోసింది. అప్పుడు వాళ్ళు కోపాన్ని ఆపుకున్నారు. కానీ ఆమె అప్పటికే షేర్లు ఇవ్వాలనే ఒప్పందాన్ని మార్చుకుందని తనకు తెలియదు. ఆమె ఆ షేర్లన్నీ చారిటీకి దానం చేసేసింది. అప్పుడు అది విని తన భర్త చాలా కోప్పడ్డాడు. కానీ ఆమె మొత్తం కంపెనీనే నీకు ఇస్తాను అని చెప్పింది. అప్పుడు అతను సరే అని అన్నాడు. పెళ్లి తర్వాత ఆ అమ్మాయి తన భర్తకి కంపెనీని అప్పగించింది. అతను ఒక మీటింగ్లో ఈ వార్తను ప్రకటిస్తున్నప్పుడే 18 ఇయర్స్ నుంచి మిస్ అయిన తన తమ్ముడు ఉన్నట్టుండి తిరిగి వచ్చాడు. అప్పుడు తన భర్త ప్లాన్ మరోసారి ఫెయిల్ అయింది. ఆమె ఇంకా చెవిటిదానిలానే ఉందని అతను అనుకుని ఆమెపై కోపంతో వెనుక నుంచి దాడి చేయాలని ప్రయత్నించాడు. అప్పుడు ఆ అమ్మాయి ఫ్రెండ్ అతన్ని సమయానికి ఆపేసింది. దాంతో అతను కావాలనే ఆమె ముందే ఒక ఫోన్ చేసి తన తమ్ముడిని ఫినిష్ చేయాలని ప్లాన్ చేశాడు. ఈ మాటలు విని ఆ అమ్మాయి బాత్రూంలో దాక్కుని తన బ్రదర్కి ఫోన్ చేయడానికి ట్రై చేసింది. కానీ కాల్ కలవలేదు. తనకు తెలియని విషయం ఏంటంటే ఆమె బ్రదర్ ఇంకా తన భర్త ఇద్దరూ అప్పటికే చేతులు కలిపారు. ఆమెకు చెవులు వినిపిస్తున్నాయని వాళ్ళకి అనుమానం ఉంది. అందుకే కావాలనే ఇలా ప్లాన్ చేశారు. తన బ్రదర్కి ఫోన్ కలవకపోవడంతో అతను వెతకడానికి ఆమె కారులో బయలుదేరింది. అనుకోకుండా ఆమె అతని ప్లాన్లో చిక్కుకుంది. ఇప్పుడు ఆమె సేఫ్గా తప్పించుకోగలుగుతుందా లేదా?